మనం జీవించేటువంటి ప్రపంచం ఎలాంటిదంటే, మిమ్మల్ని చిన్న ప్రశ్న అడుగుతాను. మీరు మొబైల్ చూసేవాళ్ళైతే యూట్యూబ్ ఒకటే వర్తమానం ఎంతసేపు వినగలుగుతారు? వినరు. 2 నిమిషాల్లో పని అయిపోవాలి. 2 నిమిషాల్లో నాకు వర్తమానం వచ్చాయి. అందుకే మీకు రీల్స్ అంటే ఇష్టం, అందుకే మీకు షార్ట్స్ అంటే ఇష్టం, ఎందుకంటే ఉండలేరు. అయితే మీకు చిన్న మాట చెప్తున్నాను, ఎంత ఆధునిక ప్రపంచమైనా 9 నెలల 15 రోజులు అమ్మ కడుపులో సిద్ధపడకుండా బయట రాడు. ఏమా రైట్? మారిందా ఏమన్నా? మారలా. It won't change. భౌతిక పుట్టుక ఏ విధంగా అంత సిద్ధపాటు లేకుండా బయటికి బిడ్డ రాలేరో, ఆత్మీయంగా దేవునికి ఉపయోగపడేటువంటి బిడ్డ తొందరపడితే అయ్యే పని కాదు.